బంతిని కనుక తొక్కుదామంటే ఎంత గట్టిగా పైకి లేస్తుందో అలాగే పైకి లేసి నూజివీడులో జనసేన పార్టీని బలంగా నిర్మిస్తాం. ఎవరు హెచ్చరికలు జారీ చేసినా ఏదన్నా మీరు నిజాయితీగా నిలబడండి, పోరాడండి, ఖచ్చితంగా మీతో పాటు రోడ్డు మీద వచ్చి కూర్చుంటాం తప్ప ఇంకొక విషయాలు ఇంకా ఎక్కువ తక్కువ మాటలు ఫేస్బుక్ల్లో సోషల్ మీడియాలో పెట్టించి రాత్రిపూట 6 దాటితే మందు దాగి ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిస్తే కనుక చెప్పుతో కొడతానని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. చెప్పు తెగిందా కొడతానని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. తాగుబోతులను అంటేసుకొని తిరిగి తాగుబోతులతో పోస్టులు పెట్టిస్తే కుర్చీలు పగిలిపోతాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
ఇప్పుడు మిమ్మల్ని ఎవరు అపఖ్యాతి పాలు చేయాలని చూస్తున్నారు? ఈ విషయాన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టారా?
ఈ విషయాలు మొత్తం ఇక్కడ జరిగిన ఆగిరిపల్లిలో జరిగినటువంటి ఘటన వెనక అక్కడ మండల వైస్ ప్రెసిడెంట్ ముక్కు మహేష్ ఏదైతే ఎంత కూడా అరాచకం చేస్తూ ఉన్నాడో దీని వెనక మేము బర్మా ఫణిబాబు గారు ఉన్నారని చెప్పి భావిస్తూ ఉన్నాం. అట్లాగే ఈ విషయాలన్నింటినీ కూడా జిల్లా రాష్ట్ర నాయకత్వం దృష్టిలో కూడా పెట్టడం జరిగింది.